నీకు తెలుసా, మన తెలుగు గర్వం ఒంగోలు ఎద్దు ప్రపంచం మొత్తం ఎందుకు గౌరవిస్తుంది? ఒంగోలు ఎద్దుకు సంబంధించిన ఈ ఫ్యాక్ట్స్ తెలిస్తే నిజంగా గూస్ బంప్స్ వస్తాయి. ఒంగోలు ఎద్దు అసలు పుట్టింది ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రాంతంలో. ఇది సాధారణ ఎద్దు కాదు, ప్రపంచంలోని అత్యుత్తమ Zebu breed గుర్తించబడింది. Ongole bull శరీరం అంటే ఒక పవర్ మిషన్ లాంటిది. దృఢమైన కండరాలు, పటిష్టమైన ఎముకలు, పొడవైన శరీరం, పెద్ద కుడువు అంటే హంపు, ఇవన్నీ కలిసి ప్రపంచంలో అత్యధిక Stamina ఉన్న జాతిగా నిలబెట్టాయి. ఒంగోలు ఎద్దు శక్తి మాత్రమే కాదు, 10 నుంచి 15 గంటలు అలసట లేకుండా పనిచేయగలవు. గంటకు 40 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో పరుగెత్తగలవు. తీవ్ర వేడి, కరువు, కఠిన వాతావరణం ఏదైనా ఎదుర్కోగలదు. అందుకే ఒంగోలు బుల్కు బ్రెజిల్, మెక్సికో, ఆస్ట్రేలియా, USA క్షేత్రాలలో భారీ డిమాండ్ ఉంది. బ్రెజిల్లో ఉన్న ప్రసిద్ధ Nelore breed కూడా ఈ ఒంగోలు జాతి నుంచే వచ్చింది. ప్రపంచంలో కోట్లాది ఎద్దులు ఈ ఒకే జాతి నుంచి వచ్చాయనేది నిజం. Jallikattu వంటి ఆటలలో ఈ జాతి ఎలా ఉంటుందంటే పర్ఫెక్ట్ ఫైటర్, అసాధారణ ధైర్యం, దూకుడు. అందుకే వీటిని వీరజాతి అంటారు. ఇప్పుడు ఈ జాతి చాలా అరుదవుతోంది, కానీ విలువ మాత్రం ఆకాశ హద్దులు తాకుతోంది. Ongole bull ఒకటి లక్ష నుంచి కోట్ల రూపాయల వరకు అమ్ముడవుతోంది. ఎందుకంటే ఇది కేవలం జంతువు కాదు, మన తెలుగు గర్వం. Thank you. జై హింద్.